నమస్తే ఫ్రెండ్స్, నేను లోక గురుగుంట్ల. మనము 90 రోజుల హీలింగ్ మెడిటేషన్స్, 90 రోజుల ఉచిత గైడెడ్ మెడిటేషన్స్ మనము కండక్ట్ చేసుకుంటున్నాము. 36 రోజులు కంప్లీట్ అయినాయి ఇప్పటికి, రైట్? సో మనం ఆల్మోస్ట్ సగము కంప్లీట్ అవుతుంది, ఇంకా చాలా రోజులు ఉన్నాయి. అయితే ఒక వ్యక్తికి అనిత అనే ఆవిడకి క్యాన్సర్ వచ్చి చాలా శరీరంలో అంత అన్ని అవయవాలు ఆల్మోస్ట్ అన్నీ డ్యామేజ్ అయిపోయిన తర్వాత ఆవిడకి ఒక అద్భుతమైన మరణాంతర జీవితం గురించిన అనుభవాలు వస్తాయి. మృత్యు సామీప అనుభవాలు. ఆవిడ చనిపోతుంది, బాడీలోంచి చనిపోయి మళ్ళీ వెనక్కి వస్తుంది. సో ఆవిడకి అసలు క్యాన్సర్ ఎందుకు వచ్చింది, ఆ క్యాన్సర్ రావడానికి ఎలాంటి ఆలోచనలు, ఎలాంటి నమ్మకాలు, ఎలాంటి జీవన విధానము ఆవిడకి ఆ క్యాన్సర్ని తీసుకొచ్చింది, అలాగే ఆ క్యాన్సర్ని ఆవిడ క్యాన్సర్ ఉండడం వల్ల ఎంత సఫర్ అయింది, తర్వాత కోమాలకు కూడా పోతుంది ఆవిడ. లాస్ట్కు డాక్టర్స్ డిక్లేర్ చేస్తారు ఈవిడ చనిపోయింది అని చెప్పేసి అని. ఆల్మోస్ట్, ఎందుకంటే ఆర్గన్స్ అన్ని షట్ డౌన్ అవుతుంటాయి, కంప్యూటర్స్ అవి ఏవైతే మానిటర్స్ అన్ని కనెక్ట్ చేస్తారు కదా మామూలుగా తలకు కానీ హార్ట్కి కానీ అంతా కూడా. సో అన్ని ఆర్గన్స్ అన్ని షట్ డౌన్ అవుతున్నాయి. అంటే షట్ డౌన్ అవడం అంటే ఇంకా పని చేయడం ఆగిపోతున్నాయి అని చెప్పి చెప్తారు డాక్టర్లు. ఆ టైంలో ఆవిడకు వచ్చిన అద్భుతమైన స్పిరిచువల్ అనుభవాలు, మృత్యు సామీప అనుభవాలు, దీన్ని నియర్ డెత్ ఎక్స్పీరియన్సెస్ అంటారు. సో అక్కడ ఆవిడ ఏం తెలుసుకుంది, ఆవిడకున్న జబ్బు 3 వారాల్లో నయమైపోతుంది. క్యాన్సర్ మొత్తము శరీరం అంతా స్ప్రెడ్ అయి ఉంటుంది, శరీరం అంతా చాలా చిన్నగా అయిపోయి ఉంటుంది. కానీ ఆవిడ ఉన్న క్యాన్సర్ అంతా కూడా ఒక 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు ఆవిడ ఇబ్బంది పడి ఉంటుంది. కానీ 3 వారాల్లో మొత్తం తగ్గిపోతుంది. మరి ఇది వినడానికే చాలా మిరాకిల్ లాగా అనిపిస్తుంది కదా, కానీ ఇది రియల్ లైఫ్ స్టోరీ. అనితా మూర్జాని అనే ఆవిడ రియల్ లైఫ్, నిజ జీవితంలో జరిగిన ఆవిడ జీవిత అనుభవాలు అద్భుతంగా ఉంటాయి. ఆవిడ ఎట్లా మాస్టర్స్ కనెక్ట్ అవుతారు, ఎట్లా యూనివర్స్ నుంచి ఆవిడ హీలింగ్ ఎనర్జీ పొందుతుంది, మళ్ళీ తిరిగి శరీరం లేకొచ్చి 3 వారాల్లో ఆయన క్యాన్సర్ అంతా నయం చేసుకొని ఇప్పుడు ప్రపంచమంతా ఎన్నో దేశాల్లో ఆవిడ ప్రోగ్రామ్స్, వర్క్షాప్స్ కండక్ట్ చేస్తూ ఇట్లా ఎవరైనా ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతుంటే, క్యాన్సర్తో ఇబ్బంది పడుతుంటే, ఇంకా వేరే జబ్బులతో అయినా ఇబ్బంది పడుతుంటే వాళ్ళందరికీ ఈవిడ ఒక స్ఫూర్తిలాగా నిలిచారు. సో ఆవిడ జీవిత చరిత్రకు సంబంధించిన ఆ యొక్క హీలింగ్ జర్నీ, ఆవిడ ట్రాన్స్ఫర్మేషన్ జర్నీ, ఆవిడ క్యాన్సర్ నుంచి ఆ నియర్ డెత్ ఎక్స్పీరియన్స్కి వెళ్ళి ఆల్మోస్ట్ చనిపోయి వేరే లోకానికి వెళ్ళి తర్వాత వెనక్కి వచ్చి కంప్లీట్గా 3 వారాల్లో హీల్ చేసుకొని ఎట్లా జీవిస్తుంది అద్భుతంగానే దాని గురించి నేను వరుసగా రోజు ఈ వర్క్షాప్ కండక్ట్ చేస్తున్నాను. అయితే 90 రోజుల ఫ్రీగా 90 రోజుల హీలింగ్ గైడెడ్ మెడిటేషన్స్ ఏవైతే కండక్ట్ చేస్తున్నామో 36 రోజులు కంప్లీట్ అయ్యాయి. ఈరోజు 37వ రోజు. సో ఈ రోజు నుంచి కొన్ని రోజులు ఈవిడ స్టోరీ అంతా, ఈవిడ ట్రాన్స్ఫర్మేషన్, ఈవిడ హీలింగ్, ఈవిడ బ్లాక్స్ ఎట్లా హీల్ చేసుకున్నారు, వీటి గురించి డీటెయిల్డ్గా నేను షేర్ చేస్తూ ప్రతిరోజు కొంత షేర్ చేస్తూ తర్వాత దానికి సంబంధించిన గైడెడ్ మెడిటేషన్, హీలింగ్ మెడిటేషన్ నేను కండక్ట్ చేస్తున్నాను. సో మీరు చాలామంది ఇంతకుముందే అటెండ్ అవుతున్నారు లాస్ట్ 36 రోజుల నుంచి. ఒకవేళ మీరు ఇంతవరకు అటెండ్ అవ్వలేదనంటే మీకు ఇది ఒక అవకాశం, యూనివర్స్ ఇస్తున్న ఒక అవకాశంగా భావించండి. సో దీనికి కంప్లీట్గా ఫ్రీ ఉంటుంది, మీరు డబ్బులు ఏం పే చేయాల్సిన అవసరం లేదు. రైట్. ఈ వాయిస్ మెసేజ్ కింద ఒక లింక్ ఉంటుంది, group link, WhatsApp community link. ఆ లింక్ ద్వారా మీరు గ్రూప్లో జాయిన్ అవుతే డైలీ డైలీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. లేదు అని అంటే YouTube channel Loka Guruguntla YouTube channel మీరు యూట్యూబ్లో సెర్చ్ చేస్తే లోకా గురుగుంట్ల నా పేరుతో అది సెర్చ్ చేస్తే మీకు అక్కడ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు డైలీ లైవ్ సెషన్ మీకు ఆటోమేటిక్గా ఫోన్లో నోటిఫికేషన్ ఒక మెసేజ్ వస్తుంది. రైట్. ఏదైనా జూమ్లో అయినా జాయిన్ అవ్వచ్చు మీరు లైవ్లో, లేదంటే యూట్యూబ్ లైవ్ అయినా జాయిన్ అవ్వచ్చు. రైట్. ఒకవేళ ఇన్ కేస్ కుదరకపోతే మీరు తర్వాత అయినా చూడొచ్చు. బట్ ఇవి లిమిటెడ్గా ఉంటాయి, ఏవైతే యూట్యూబ్లో ఉంటాయో జస్ట్ కొన్ని రోజులు ఉంటాయి, తర్వాత అవి తీసేస్తాం మనము. కాబట్టి ఎంతోమంది హెల్త్తో సమస్య, ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు, ఎలా హీల్ చేసుకోవాలో తెలియదు, భయాల్లో ఉంటారు. ఎంతోమంది చుట్టుపక్కల వాళ్ళు ఇంకా భయపెడతారు. సో మరి అట్లాంటి పరిస్థితుల్లో తనని తాను కంప్లీట్గా హీల్ చేసుకున్న ఒక అద్భుతమైన వ్యక్తి అనితా ముర్జాని యొక్క life story, healing story, transformation story, spiritual experience అన్ని కూడా మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. సో కాబట్టి ఇది మరి 1 వీక్ ఉండొచ్చు, 10 డేస్ ఉండొచ్చు, 15 డేస్ ఉండొచ్చు ఈ వర్క్షాప్. అంటే ఈ 90 డేస్ ప్రోగ్రాంలో మొత్తం ఈ విజ్డమ్ అంతా నేను షేర్ చేస్తాను. ఆ తర్వాత కూడా మీరు కంటిన్యూ అవ్వాలనుకుంటే క్లాస్ వినొచ్చు. డైలీ నైట్ 9 నుంచి 9:30 లేదంటే 10 గంటల వరకు రోజు ఒక half an hour to 1 hour knowledge session plus meditation ఉంటుంది. పవర్ఫుల్ హీలింగ్ మెడిటేషన్స్ ఉంటాయి. మీరు ఒకవేళ ఈ గ్రూప్లో లేకపోతే, మీరు ఈ క్లాసెస్ వినకపోతే ఖచ్చితంగా మీరు అటెండ్ అవ్వండి. చాలా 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 అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఒక రిక్వెస్ట్ ఏంటంటే, మీకు తెలిసిన వాళ్ళు, మీ బంధువులు, మీ ఫ్రెండ్స్, మీ ఆఫీస్లో కొలీగ్స్ కావచ్చు, హెల్త్ సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళకి ఎక్కడ వాళ్ళు ఎట్లా హీల్ చేసుకోవాలి, ఎక్కడ వాళ్ళ గైడెన్స్ దొరుకుతుంది అని వాళ్ళు సతమతం అవుతుంటారు. అట్లాంటి వాళ్ళకి ఈ వాయిస్ మెసేజ్ ప్లస్ ఈ మెసేజ్ కింద, ఈ వాయిస్ మెసేజ్ కింద ఉన్న టెక్స్ట్ మెసేజ్ కూడా వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. మీ యొక్క వాట్సాప్ స్టేటస్లోను, మీ వాట్సాప్ గ్రూపుల్లోనూ అన్నింటిలో షేర్ చేయండి. వీలైనంత ఎక్కువ మందికి ఈ హెల్త్ జ్ఞానం మనం అందిద్దాము. రైట్. మీరు షేర్ చేయడం వల్ల ఏ ఒక్కరి జీవితం మారచ్చు, ఎవరైనా హెల్త్ సెట్ అయిపోవచ్చు, హీలింగ్ జరగచ్చు, అద్భుతంగా ఆధ్యాత్మిక జర్నీ వాళ్ళు స్టార్ట్ చేయొచ్చు. మరి మనందరికీ వచ్చిన అవకాశము. టైం వచ్చేసి ఈ రోజు నుంచి రోజు రాత్రి 9 నుంచి ఆల్మోస్ట్ 10 వరకు ఉంటుంది. ఓకేనా? కొన్నిసార్లు కొంచెం ముందే ఎండ్ అవుతుంది.
Right, meditation plus knowledge session ఉంటుంది. ఇది ఉచితం కాబట్టి మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి షేర్ చేయగలరని నేను కోరుకుంటున్నాను. Thank you so much. ఈరోజు నైట్ 9 o'clock Zoom సెషన్లో కావచ్చు, లైవ్లో మిమ్మల్ని, లేదంటే యూట్యూబ్లో మీ కమెంట్స్ ద్వారా మీరు పార్టిసిపేట్ చేస్తున్నారని నాకు తెలుస్తుంది. Thank you so much. నేనైతే చాలా చాలా ఎనర్జెటిక్గా, చాలా హ్యాపీగా, ఒక అద్భుతమైన డివైన్ స్టేట్ నుంచి నేను ఈ యొక్క వాయిస్ మెసేజ్ నేను రికార్డ్ చేస్తున్నాను, మీకు షేర్ చేస్తున్నాను. మీకు తెలిసిన వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి friends. Thank you so much. ఈరోజు నైట్ 9 o'clock కలుద్దాం లైవ్లో. Take care.